యు ఫైట్ యువర్ బ్యాటల్స్ మన జీవితంలో రకరకాల యుద్ధాలు ఛాలెంజెస్ మనం ఎదుర్కొంటూ ఉంటాం స్టెల్ తన జీవితంలో వచ్చే బ్యాటల్స్ని కానీ ఛాలెంజెస్ ఛాలెంజెస్ని కానీ ఆమె ఎలాగూ ఎదుర్కొంటుందో తన మాటల్లో విందాం సో రైట్ ఆఫ్టర్ వీ గాట్ మ్యారీడ్ ఐ థింక్ ఇట్ వాజ్ మంత్ ఆఫ్టర్ వీ గాట్ మ్యారీడ్ బిఫోర్ దాట్ వీ రిలీజ్ ద సాంగ్ పాట చేశలు తీరకుండా దేవుడు ఆపడు అని చెప్పి పాట చేశాం సో we had a lot of people who related to, to that song and they were blessed by that song. we heard a lot of testimonies from it. Uh, but then after a month, um, um, me and daniel, we were uh, just driving in the car and we were talking about um, so many things that we have to deal with uh, now uh, that we are a married couple we have a lot of responsibilities and we were talking about all the things that we have to take care of so we were talking about many things that were worrying us many things that was Many things that were a burden in our hearts. And that, uh, and that moment, um, uh, Danny said, uh, Okay, let us stop talking about our problems. Let us put on our song, our own song that we released. That will give us confidence, that will give us some encouragement. And he turned it on uh, in the car. అప్పుడు మేము మాట్లాడుతున్న సమయంలో డానియల్ గారు అన్నారు మనం రాసిన మనం చేసిన పాటని మనం వెందాం ఈ యొక్క ఈ యొక్క సమస్యల మధ్యలో ఆ పాట మనల్ని చెప్పారు బలపరుస్తుంది అని చెప్పారు అక్కడ ఒక మొదటి ఆ యొక్క మాట ఏంటంటే నిశ్చయముగా నీ యొక్క నిరీక్షణ ఉన్నది నీ యొక్క ఆశలన్నీ కూడా కోలిపోవని చెప్పి ఆ పాట అనమాట And uh, God will keep you as a blessing. He will bless you to be a blessing. Um, so, right after we heard that in the car, we saw a small truck um, overtaking us right in the front of the car. And in the back, it, it was written,

మై ప్రొనౌన్ బట్ పాయింట్ సో దాట్ వాస్ విత్స్

దేవుడు దేవుడు మాతో మాట్లాడాడు అండ్ సేమ్ అ టు ప్రాబ్లం సాయంకాలం సమస్యకి జవాబునిచ్చాడు బై సిక్స్ ఆరు మాకు జవాబు వచ్చేసింది వర్కింగ్ అంత అద్భుతమైన రీతిలో దేవుడు చేస్తున్నాడు సో మెనీ టైమ్స్ మే ఫీల్ లైక్ కొన్నిసార్లు దేవుడు చాలా నిశ్శబ్దంగా ఉన్నాడు అనిపిస్తుంటది ఓ వి మే సే గాడ్ హస్ గివెన్ మీ ఎ టాస్క్ వై యామ్ ఐ నాట్ గెటింగ్ ఎన్ ఆన్సర్ కొన్నిసార్లు దేవుడు నాకు ఒక ఒక బాధ్యతని ఇచ్చాడు అది నెరవేర్చడానికి అవట్లేదు అనిపిస్తా ఉండొచ్చు బట్ హి విల్ సెండ్ యు ఎ సైన్

అండ్ వెన్ ఈ ఎప్పుడైతే ఆయన మీకు జవాబుని ఇస్తాడో ఈ యు నో ఫస్ట్ అట్ ఎట్ ఇటెస్ట్ ఫ్రమ్ హెమ్ అప్పుడే మీకు ఖచ్చితంగా తెలసింది దేవుని వలన కలిగింది బికాస్ ఈ వెయిటెడ్ ఆన్ హెమ్ ఎదుకంటే మీరు ఆయన మీద ఆధారపడారు కనుక ఈ ట్రస్ట్ అండ్ హిమ్ ఆయన మీద మీరు నమ్మకం ఉంచారు

సో బ్లెస్ట్ చాలా చాలా హార్ట్ టచ్చింగ్ అనిపించింది ఎందుకంటే నిజానికి దేవుడు మనందరిని అలాగే ప్రేమిస్తున్నాడు కదా మనందరితో అలాగే మాట్లాడాలనుకుంటున్నాడు మరి వాళ్ళ సమస్యలు మాట్లాడుకోవడం మానేసి దేవుని స్థుతించటం దేవుని పైన దేవుని వైపుకు చూడటం ఆమెన్ మనము మన సమస్యను చూస్తూ ఉండటం కాదు మన సమస్యనుండి జయం ఇవ్వగలిగిన వారిని చూడాలి ఆమెన్ ంగ్స్ మరి వారిద్దరు ఎప్పుడైతే ఎస్ఐను చూడాలని ఆయన ఇచ్చే పరిష్కారం చూడాలని ఆయన చేయాలనుకున్నది ఆయన ఆయన యొక్క చొరవని చూసుకోవాలనుకున్నారో గాడ్స్ ఇంటర్వెన్షన్ కోసం చూసారో మరి దేవుడు వాళ్ళకి జవాబునిచ్చాడు మరి స్టెల్లా ఎలాగైతే దేవుడు మరి అద్భుతంగా జవాబునిచ్చారో వారిద్దరిని ఆదుకున్నారో దేవుడు మన ఎడలకు కూడా అలాగే చేస్తాడు ఆమెన్ you know in proverbs it says uh, there is safety among a council